హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు చేసి పెట్టిన వరిపిండితోటి ఉక్కిరండి. ఇది చేయడం కూడా చాలా సులభం, అలాగే చాలా బలం కూడా అండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దామండి. దీనికోసం నేను ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నానండి. దాంట్లోకి ఒక కప్పు దాకా బియ్యం పిండిని తీసుకున్నానండి. ఇది సూపర్ మార్కెట్లో కొన్న పిండేనండి. మనకు కావాలన్నా ఇంట్లో తయారు చేసి పెట్టుకోవచ్చు. ఇలా ఒక కప్పు తీసుకున్నానండి. ఇది కరెక్ట్గా నలుగురికైతే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. హాఫ్ కిలో ముద్ద బెల్లాన్ని తీసుకున్నానండి. ముద్ద బెల్లం కొంచెం గట్టిగా ఉండేసరికి నేను ఇలా గాజు గిన్నెలో వేసుకుని 2 మినిట్స్ ఓవెన్లో పెట్టుకుంటే నాకు ఇలా లూజ్గా అయిపోయిందండి. ఈ బెల్లం కొట్టినా కూడా విరగలేదండి. సో నేను ఇలా చేస్తే నాకు బాగా లూజ్ అయిపోయింది. ఈ గ్రేవీనే నేను ఇలా ఇందులో 4 స్పూన్ల దాకా వేసుకుంటున్నానండి. స్వీట్ తక్కువ తినాలనుకునేవారు ఒక్క స్పూన్ తగ్గించి వేసుకుంటే సరిపోతుందండి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో 1/4 కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుందండి. దీంట్లోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేయడం వల్ల స్వీట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే దీనికి సరిపడగా ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వాటర్ ఒకసారి వేసేసుకోకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుని ఇలా విస్కర్తో కలిపేసుకోవాలండి. ఇలా విస్కర్తో కలుపుకుంటే మనకి ఉండలు లేకుండా కరెక్ట్గా వచ్చేస్తుందండి. పిండిని బజ్జీ పిండిలా కలుపుకోవాలండి. మరీ లూజ్ అయిపోయినా ఎక్కువ టైం తీసుకుంటుంది, అలా గట్టిగా కూడా ఉంటే ఉడకదండి సరిగ్గా. ఇలా పిండిలో మొత్తం బెల్లం కలిసింది కదండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీకు బెల్లం కరగకపోయినా మనం పాన్లో వేసుకున్నప్పుడు అది వేడికి కరిగిపోతుందండి, దానికోసం వరి అవ్వక్కర్లేదు. ఇప్పుడు దీని కూడా నాన్న అవసరం లేదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకోవాలండి. పాన్ వేడెక్కాక దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నానండి. ఇది అచ్చం నెయ్యితోటైనా చేసుకోవచ్చు, లేదా నూనెతోటైనా చేసుకోవచ్చండి. దీన్ని అచ్చం నువ్వుల నూనెతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి పాతకాలంలో నువ్వుల నూనెతోటే చేసి పెట్టేవారు దీన్ని. మనం వేసుకున్న నెయ్యి కరిగాక మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి కలిపేసుకుని ఇలా వేసేసుకోవడమేనండి. ఇలా వేసేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూగా గరిటతో తిప్పుతూనే ఉండాలండి. ఇది దగ్గరుండి మనం కలుపుతూనే ఉండాలండి. అలా కలపడం వల్ల మనకి అడుగంటిపోదు. ఇది మనం బియ్యం పిండితోటైనా చేసుకోవచ్చండి, లేదా సోడి పిండితోటైనా చేసుకోవచ్చు, లేదా గోధుమ పిండితోటైనా చేసుకోవచ్చండి. మాకు చిన్నప్పుడు ఇలా బియ్యం పిండితో చేసి పెట్టేవారు, అందుకోసమనే నేను ఇది చూపిస్తున్నానండి. మనం ఇలా కలిపే కొద్దీ ఇలా దగ్గర పడుతుందండి, మనకి ఇది అడుగంటుతుంది. ఇలా అడుగంటడం వల్ల ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ లేదా స్నాక్స్ టైంలో కానీ ఎదిగే పిల్లల్లో పెడితే అండి చాలా ఇష్టంగా తింటారు. అలాగే తొందరగా ఆకలి కూడా వేయదండి. ఇది హెల్తీ కూడా అండి. ఈ రెసిపీ చేయడం చాలా సింపుల్ అండి. మనకి 20 మినిట్స్ టైం పడుతుందండి. ఇలా దగ్గర పడే కొద్దీ ఇలా కలిపేసుకున్నాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మరొక 5 నిమిషాలు దగ్గరుండే ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
మూత తీసి చూద్దామండి ఉడికిందో లేదో పిండి చెక్ చేసుకోవాలండి. ఇలా పిండి ఉడికి చక్కగా పొడి పొడిలాడుతూ వస్తే మనకి పర్ఫెక్ట్గా ukkiri రెడీ అయిపోయినట్టండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసి సర్వ్ చేసుకుని వేడి వేడిగా తింటే చాలా యమ్మీగా ఉంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో తెలియచేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని tasty and yummy traditional recipes కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.